అయిపోయింది.
అందులో ఎవరెవరు పార్కింగ్ ఇచ్చారు ఒకసారి నెంబర్.
క్లియర్
మెయిన్ ఏంటంటే సరిహద్దుదారులకు ఇచ్చిన ఒక రకంగా ఉందండి, బయట అవుటర్ని తీసుకొచ్చి ఇక్కడ ఎల్పిఎం క్రియేట్ చేశారండి.
సో ఇప్పుడు ఈ పర్టికులర్ ల్యాండ్లో ఎవరెవరు ఉన్నారు?
ఇక్కడే బాబు.
పర్టికులర్ సబ్ డివిజన్లో ఆవిడే ఉన్నారు మేడం. మొత్తం ఫోర్ ఎకర్స్ ఎయిటీ సెంట్స్ ఒక ఆవిడే ఉన్నారు madam.
Four acres as per record, old record.
అవును మేడం, అవును మేడం.
ఇప్పుడు న్యూ రికార్డ్లో ఈ ఫోర్ ఎకరాస్కి ఎన్ని ఎల్పిఎమ్స్ జనరేట్ అయ్యాయి?
అవును.
సెవెనా? సెవెన్లో ఎవరెవరు ఉన్నారు? ఇప్పుడు సెవెన్ ఎల్పిఎమ్స్ని మర్జ్ చేసేసి ఈయనకి ఇచ్చేయచ్చు కదా.
మధ్య ఆప్షన్ ఉంది.
ఇంకా మర్జ్
మధ్య ఆప్షన్
మధ్య ఆప్షన్ లేదు, మధ్య ఆప్షన్ లేదు మేడం.
ఆప్షన్. మ్యూటేషన్, మ్యూటేషన్, ఎమాల్గమేషన్ లేదు, మ్యూటేషన్.
ఎమాల్గమేషన్ లేదు మేడం. కొత్తది sub division within the sub division, ఆ సబ్ డివిజన్లో వస్తుంది
మారుతాయి మేడం. పైగా అంటే అదొక
ఆ సబ్ డివిజన్లోనే.
ఈ ఈ విలేజ్ తనకు రీసర్వే రికార్డ్ ఎవరి దగ్గర ఉంది?
డిఎల్ఆర్ డిఎల్ఆర్.
ఒకవేళ మీరు చెప్పిన పద్ధతిలో కనుక పోర్టింగ్ పెట్టుకుంటే ఇప్పుడు ఇది ఒకటి నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు ఒకటే ల్యాండ్ అండి. దీనికి ఒక ఎల్పిఎం రావాలండి ఎఫ్ఎంబి. ఇప్పుడు ఎనిమిది నుంచి.